అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, ఫిబ్రవరి రెండు తారీఖులో అరకులో నిర్వహించబడినటువంటి అరకు చలి ఉత్సవాలని ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా, మన రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది ప్రజలు అక్కడికి వచ్చి చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదంగా ఈ మా చలి ఉత్సవాలన్నింటినీ కూడా ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి సుమారుగా కోటి రూపాయలు చలి ఉత్సవాలు కేటాయించి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి పాడేరు, రంపచోడవరం డివిజన్స్ డివిజన్స్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు అయితేనేమి, ఐపీఎస్ ఆఫీసర్లు అయితేనేమి, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, పీఓలు వీళ్ళందరూ కూడా దగ్గరుండి చలి ఉత్సవాల్ని చాలా గ్రాండ్గా చేయడం అనేది ఈరోజు మనందరికీ కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. అయితే ఈ చలి ఉత్సవాల్లో ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఏదైతే మన మన గిరిజన ప్రాంత సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, మన కట్టుబాట్లు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా మన అరకు వ్యాలీ యొక్క పర్యావరణం ఏ విధంగా ఉంటుందో, మన వాతావరణం ఏ విధంగా ఉంటుందో, మన దగ్గర ఉన్నటువంటి సీనిక్ బ్యూటీ, అక్కడ ఉన్నటువంటి పువ్వులు అయితేనేమి, లేకపోతే కొండలు అయితేనేమి, గుట్టలు అయితేనేమి, లోయలు అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా సీనిక్ బ్యూటీ అంతా కూడా చూపించే విధంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్ళి ప్రపంచానికే పరిచయం చేసే విధంగా ఈరోజు చలి ఉత్సవాలంతా కూడా ఈరోజు మనకు చాలా ఘనంగా జరిగినాయి. అయితే చాలా మంది కొంతమంది ఇంత ఇంత బాగా జరిగిన తర్వాత కూడా కొంతమంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, అరకు పాడేరు ఎమ్మెల్యేలు ఈరోజు ఏదో కొంపలంటుకుపోయినట్టుగా రోడ్డు మీదకి వచ్చి గంతులు వేసేటువంటి ప్రయత్నం చేశారు. ప్రజలు ప్రజలందరూ కూడా చాలా క్షుణ్ణంగా చూస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వైసీపీ నాయకులందరూ కూడా మేము ఇదే హెచ్చరికగా మీరు భావించాలి. మీరు ఏదైతే మీరు కార్యక్రమాలు చేస్తున్నారో అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు, అదేవిధంగా ప్రజల్ని ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ కార్యక్రమాలన్నింటి కూడా చెల్లవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంతకన్నా ఘనంగా ముందెప్పుడు చలి ఉత్సవాలు కానీ లేదా అరకు ఉత్సవాలు కానీ జరగలేనటువంటి సందర్భం, ఏదో హీరో హీరోయిన్లు తీసుకొచ్చి డాన్స్లు వేసినటువంటి సందర్భం కాకుండా ముఖ్యంగా అడ్వెంచర్ స్పోర్ట్స్, హెలికాప్టర్ రైడ్స్ అయితేనేమి, హాట్ ఎయిర్ బెలూన్స్ అయితేనేమి, పారాగ్లైడింగ్ అయితేనేమి, ఇలాంటి వినూత్నంగా ఈరోజు గిరిజన ప్రాంతానికి తీసుకొచ్చి బయట ప్రపంచం నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా గిరిజన ప్రాంతం అనేది ఇంత సుందరంగా ఉంటుందా, ఇంత ఆనందంగా ఉంటుందా అనే విధంగా తీర్చిదిద్ది, అదేవిధంగా ఈరోజు అరకు వ్యాలీ యొక్క పేరుని ప్రపంచానికే పరిచయం చేసే విధంగా ఈరోజు ఈ ఉత్సవాలు ప్రభుత్వం అయితేనేమి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, టూరిజం మినిస్టర్ గారు, అదేవిధంగా మా మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సంధ్యారాణి గారు, వీళ్ళందరూ కూడా దగ్గరుండి క్షుణ్ణంగా పర్యవేక్షించి ఈ చలి ఉత్సవాల్ని ఈరోజు ముందుకు తీసుకెళ్లడం జరిగింది. వైసీపీ నాయకులకి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైతే కింద ముందే పడి రోడ్ల మీద దొర్లి చిందులేశారో మీ సాక్షి పేపర్లను ఒకసారి చూడండి. చలి ఉత్సవాల గురించి ఎంత అందంగా రాసుకొచ్చారు అల్లూరి సీతారాం జిల్లా ఈరోజు ఒకటో శనివారం ఒకటో రోజు ఫిబ్రవరి ఒకటో తారీఖున సాక్షి పేపర్లోనే చాలా చలి ఉత్సవాలు చాలా గ్రాండ్ గా జరిగింది, చాలా అందంగా కనిపిస్తుంది అరకువేలు అని చెప్పి రాసుకొచ్చారు. మీ మీ పార్టీకి చెందినటువంటి పేపర్లోనే ఈ రోజు ఇంత అందంగా రాసుకొచ్చేటువంటి ప్రయత్నం. మేము ఒకటే చెప్తున్నాం, నిజంగానే గిరిజన ప్రాంతం మీద గిరిజన ప్రజల మీద మీకు నిజంగానే ప్రేమ ఉంటే, మీకు నిజంగానే గిరిజన ప్రాంతానికి ఏదైనా చెయ్యాలి అన్న ఒక ఆలోచన ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడి నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన తర్వాత కూడా గిరిజన ప్రాంతం అమాయక ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి పరిస్థితి. నిజంగానే మీ వాళ్ళ మీద వాళ్ళకి ఏదైనా చేయాలన్న ఆలోచన ఉంటే మీరు అసెంబ్లీకి వెళ్ళండి. ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళి గిరిజన హక్కుల మీద, చట్టాల మీద, గిరిజన ప్రాంతానికి ఏదైనా న్యాయం జరగాలని అసెంబ్లీలో మాట్లాడే ప్రయత్నం చేయండి. కనీసం అసెంబ్లీకే వెళ్ళలేని మీరు ఈ రోజు ఇది జరుగుతున్నటువంటి చలి ఉత్సవాలు అయితేనేమి, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దాన్ని చూసి ఓర్వలేక మీ కడుపు కాలి ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగానే మీకు కడుపు కారితే ఒక గ్లాస్ ENO తాగండి, మీకు ఆరోగ్యం కూడా మంచిది. కానీ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేయొద్దని చెప్పి కూడా ఈరోజు హెచ్చరిస్తున్నాను.